ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో నా హృదయపూర్వక వందనములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారులారా, దేవాది దేవుడు మీ అందరి జీవితాల్లో క్షేమాన్ని అనుగ్రహించి ఉన్నాడని నమ్ముచూ ఉన్నాను. అందును బట్టి సంతోషిస్తూ దేవాది దేవునికి నా హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో నుండి అనేక సంగతులు మనం నేర్చుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ఈ సమయంలో నరులు ఎలాంటి వారు అనే విషయాలను గూర్చి మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రియులారా, నరులు ఎలాంటి వారు అనే ప్రశ్న మన ముందు ఉంది. ప్రశ్న చిన్నదే కానీ సమాధానం చాలా పెద్దది. కారణం ఏంటి అని అంటే ప్రియులారా, నరులను గూర్చి ఏమని చెప్తాం? దాదాపు తొమ్మిది వందల కోట్ల ప్రజలుకి ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. సో వీళ్ళందరూ ఎటువంటి వారు, ఎలాంటి మనస్తత్వం కలిగిన వారు అనే విషయం మనం చెప్పాలి అని అంటే ఇది కొంత కష్టతరమైనటువంటి విషయమే. అయితే దేవుడు నరులను గూర్చి తెలియజేయడానికి ఒక పోలికను బైబిల్ గ్రంథంలో వాడినట్లుగా మనం చూస్తాం. అదేమిటి అని అంటే కీర్తనల గ్రంథంలో మొదటి కీర్తన మూడో వచనంలో ఈ విధంగా రాయబడింది: అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. ఒక మనుష్యుణ్ణి, అతడు ఒక వ్యక్తిని లేదా ఒక నరుణ్ణి దేవుడు చెట్టుతో పోలుస్తూ ఉన్నారు. మనం చెట్లు గురించి ఆలోచన చేసినప్పుడు అనేక రకాల చెట్లు మనకు ఉంటాయి. చెట్ల గురించి చెప్పమంటే ఏమని చెప్పగలం, ఎంతని చెప్పగలం? అనేక రకాల చెట్లు, ఫలాలు ఇచ్చే చెట్లు, ఇచ్చే చెట్లు, వెదజల్లే చెట్లు, ఉపయోగపడే చెట్లు, అందంగా కనిపించేవిగా ఉంటాయి. చెట్ల గురించి ఎలాగైతే మనం చెప్పలేమో సింపుల్గా, మనుషుల గురించి కూడా మనం చెప్పలేము అనే విషయాన్ని మనం గుర్తెరగాలి. కనుక మనుషులు ఎలాంటి వారు అనే ప్రశ్న చిన్నదే కానీ దాని జవాబు వెతకటం కష్టం. అయితే మనం అర్థం చేసుకోవడానికి సింపుల్గా మనం అనుకున్నట్లయితే రెండు రకాలుగా మనం విభజించవచ్చు. ఒకటి మంచివారు, రెండవది చెడ్డవారు. చూడండి, ప్రతి విషయంలో కూడా మంచి చెడు అనేది మనం చూస్తాం. అవి వస్తువులు కానీ, జంతువులు కానీ, లేదంటే వనరులు కానీ, అది ఏవైనా కానివ్వండి, మంచి చెడు అనేవి రెండు కలవు. కనుక మనుషుల్లో కూడా మనం గమనించగలిగితే మంచివారు ఉంటారు, చెడ్డవారు ఉంటారు. అయితే మంచివారు ఎంతమంది ఉన్నారు? సమాజంలో ఉన్న ఈ భయంకరమైన పరిస్థితులు మనం చూస్తున్నప్పుడు మంచివారు అనేవారు చాలా కొద్ది మందే ఉన్నారనే విషయం మనకు అర్థమవుతుంది. కనుక ఎక్కువ శాతం ప్రపంచవ్యాప్తంగా ఉన్న నరులలో ఎక్కువ శాతం ఎవరున్నారు అని అంటే ఈ చెడ్డవారే కనపడారు. మనుషులందరినీ దేవుడే సృష్టించాడు అనే విషయము మనందరము కూడా బాగుగా ఎరిగినవారు. ఒకే మనుషుల్లో నుండి ఈ మానవ జాతి అంతా కూడా ఉద్భవించింది అనేటువంటి విషయం కూడా దేవుడు చాలా స్పష్టంగా తెలియజేశాడు. అయితే ప్రియులారా, మనందరినీ కూడా సృష్టించినటువంటి దేవుడే ఈ నరులు ఎలాంటి వారు, వారి మనస్తత్వాలు ఎలాంటివి అనేటువంటి సంగతులను మనకు నేర్పించడానికి, మనకు జ్ఞాపకం చేయడానికి తన గ్రంథం ద్వారా అనేక విషయాలు తెలియజేశారు. ఈ వీడియో ద్వారా ఏడు లక్షణాలను గూర్చి మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అందులో మొదటిగా మనం చూసినట్లయితే ఈ లోకంలో ఉన్నటువంటి నరులందరూ కూడా చెడిపోయిన వారు, తమ మార్గములను చెరిపు వేసుకున్నవారు. సింపుల్గా చెప్పాలి అని అంటే చెడ్డవారు అనే విషయాన్ని దేవుడు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఆది కాండము ఆరో అధ్యాయము పదకొండో వచనంలో దేవుడు ఈ మాటను రాయించాడు. ఈ మాట మనం చదివినట్లయితే, భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలాత్కారముతో నిండి ఉండెను. పన్నెండవ వచనం కూడా, దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకొని ఉండిరి. మనం సృష్టించిన వాడే మన గూర్చి రాయించినటువంటి మాట. ఈరోజు మనం గమనించినట్లయితే మనుషులందరూ కూడా చెడుతనము కలిగిన వారు, చెడ్డవారు. ఈరోజు నిజంగా మనల్ని మనం ప్రశ్నించుకుంటే మనకు అర్థమవుతూ ఉంది మనం ఎలాంటి మనస్తత్వం కలిగిన వారు. కనుక లోకంలో మనం చూసినట్లయితే ఎక్కువ హుషారుగానే మనుషులు కనబడతారు. ఏ సందర్భాన్నైనా చూడండి, ముందు చెడు తలంపు వస్తుంది, లేదంటే ముందు చెడు మనుషుల్లో ఉంటుంది, ఆ తర్వాతే ఆ మంచి అనేది కనిపిస్తూ ఉంటుంది. మనుషులందరూ కూడా, భూలోకంలో ఉన్న వారందరూ కూడా చెడ్డవారు, చెడుతనము కలిగిన వారు, చెడు తలంపులు కలిగిన వారు అనే విషయము దేవుని వాక్యంలో మనం చూడగలం. రెండో సంగతిలోకి మనం వెళ్ళినట్లయితే నరులు వివిధ తంత్రములు కలిగిన వారు అనే విషయం రాయబడుతుంది. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో ఈ విధంగా రాయబడుతుంది, ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములను కల్పించుకొని ఉన్నారు. మనుషులు ఎలాంటి వారు? వివిధ తంత్రములను కలిగిన వారు.
వాస్తవానికి దేవుడు మనుషులందరినీ కూడా యథార్థవంతులుగానే పుట్టించాడు. కానీ వారు అనేక తంత్రములను కల్పించుకొని ఉన్నారు. hindu విషయంలో కూడా మనం చూసినప్పుడు వారు మార్గములను చెరుపు వేసుకొనిరి అనే విషయం చాలా స్పష్టంగా దేవుడు తెలియజేశాడు. అంటే ఆ మార్గము చెరుపు వేసుకొనక మునుపు వారు మంచివారుగానే కనబడుతున్నారు. అదే విషయాన్ని ఇక్కడ రాస్తూ వారు యథార్థవంతులుగానే దేవుని సన్నిధిలో ఉన్నారు. కానీ ఆ మార్గములను చెరుపు వేసుకొని వివిధ రకాల తంత్రములను కల్పించుకున్నారు అనే విషయం ఇక్కడ తెలియజేస్తున్నాడు. కనుక తంత్రములు అనే పదానికి ఇక్కడ ఇంగ్లీష్లో ఇన్వెన్షన్స్ అనే ఒక ఇంగ్లీష్ పదాన్ని వాడడం జరిగింది. ఇన్వెన్షన్స్ అంటే ఏంటి? కనిపెట్టడం. అంటే మనుషులు చూడండి, ముందు మంచివారుగానే ఉంటారు, యథార్థవంతులుగానే ఉంటారు. కానీ ఆ వారు ఎదిగే కొలది పరిస్థితుల ప్రభావాన్ని బట్టి వారు ఏమవుతూ ఉంటారంటే రకరకాల విషయాలు వారు సంపాదించుకుంటూ ఉంటారు. అందుకే ఇన్వెన్షన్స్ అంటే ఏంటి? కనిపెట్టుకుంటూ ఉంటారు. అంటే ఏ సందర్భానికి ఏ ఎండకి ఆ గొడుగు అని పెద్దల సామెత చెబుతూ ఉంటారు. కనుక అటు రీతిగా ఏం చేస్తున్నారు మనుషులు అని అంటే వివిధ తంత్రములను వారు కనిపెడుతూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో తంత్రములు అనే మాట దాదాపు తొమ్మిది సార్లు రాయబడింది. కానీ అందులో ఒక రెండు సార్లు కన్న పిశాచు తంత్రములుగా వాడబడింది. ఒక రెండు సార్లు అపవాది తంత్రములు, సాతాను తంత్రములు అనే విషయాన్ని చాలా స్పష్టంగా రాయించాడు. సాతాను తంత్రములను గూర్చి మనం ఎరుగని వారము కాము అనే మాట కూడా రాయబడింది బైబిల్లో. అలాగే మిగతా ఐదు సార్లు కూడా మనుషులను ఉద్దేశించే ఈ మాట వినియోగించడం జరిగింది. ప్రియులారా, తంత్రములు కల్పించుకోవడం అని అంటే చూడండి, ఆ ఆ సమయానికి వారు అవసరం తీరడం కొరకు ఎన్ని మాటలైనా మాట్లాడతారు, ఎన్ని ఆలోచనలైనా మారుస్తారు. తను అనుకున్నది అనుకున్నట్లుగా జరగడం కొరకు ఏది చేయడానికైనా వెంటనే సిద్ధపడతారు. కనుక మనుషులు తంత్రములు కలిగిన వారు అనే విషయాన్ని మనం గుర్తారు. మూడో విషయాన్ని మనం చూసినట్లయితే ప్రియులారా, మనుషులు అన్యాయం చేయవారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఈ విధంగా రాయబడింది. అయితే మీరే అన్యాయం చేయుచున్నారు, అపహరించుచున్నారు, మీ సహోదరులకే ఇలాగు చేయుచున్నారు. ప్రియులారా, దేవుడు మన స్థితిగతులను గూర్చి ఎరిగినవాడు, మన స్వభావములను గూర్చి మరింతగా ఎరిగినవాడు. ఎందుకంటే మన సృష్టికర్త ఆయనే కనుక మన గూర్చి సమస్తము ఆయనకు తెలిసినవాడు. అందుని బట్టి నరులు ఎలాంటి వారో ఆయన చక్కగా తెలియజేసి మనం సమాజంలో చూసినప్పుడు మనుషులందరూ కూడా అన్యాయం చేసేటువంటి వారుగా కనబడుతున్నారు. అంటే వారికి ఇష్టం ఉన్న వారి పట్ల ఒకలాంటి ప్రవర్తన, ఇష్టం లేని వారి పట్ల ఒకలాంటి ప్రవర్తన.
డబ్బులున్న వారి పట్ల ఒక ఒకలాంటి ప్రవర్తన, డబ్బులు లేని వారి పట్ల ఒకలాంటి ప్రవర్తన. కనుక వారు స్వలాభము కొరకు, వారు ప్రయోజనం కొరకు అవతల వ్యక్తిని మోసం చేయడానికైనా ఏం చేయడానికైనా సిద్ధపడేటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనుషులు ఉన్నారు. తన మనసుకి ఇది అన్యాయం అని తెలిసినా కానీ అన్యాయం చేయడానికి ఈరోజు మనుషులు ఏమాత్రం వెనకాడటం లేదు. కారణం వారి యొక్క స్వలాభాన్ని కోరుతున్నారు. ఇవాళ ముఖ్యంగా తీర్పు తీర్చే విషయంలో చాలా అన్యాయం. పేదవానికి ఒకలాంటి తీర్పు, ఉన్నవానికి ఒకలాంటి తీర్పు తీర్చేవారు, అన్యాయపు ఆలోచనలు చేసేవారు, అన్యాయపు పనులు చేసేవారుగా మనుషులు ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం మనుషులతో అనే విషయం దేవుని వాక్యం మనం చదువుతూ ఉంటే మనకు అర్థమవుతుంది పిల్లలు. ఇక నాలుగో విషయంలోనికి మనం వెళ్ళినట్లయితే మనుషులు దుష్టులు లేదా దుర్మార్గులు అనే విషయాన్ని బైబిల్ స్పష్టంగా తెలియజేస్తుంది. నిజంగానే ఈరోజు సమాజాన్ని మనం గమనించినప్పుడు మనుషులందరూ కూడా దుష్టులు, దుర్మార్గులుగానే ఉన్నారు. ఈరోజు సమాజంలో ఎన్ని భయంకరమైన విషయాలు మనం చూస్తున్నామో, వింటున్నామో. వారికి ఆస్తిపాస్తుల కొరకు తల్లిదండ్రులను కూడా చంపడానికి వెనకాడినంత దుర్మార్గులుగా ఈరోజు మనుషులు మనం చూస్తున్నాం. కన్న బిడ్డలను చంపేసే దుర్మార్గులను చూస్తున్నాం. యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ దుష్టులు మరణమునందుట చేత నాకేమాత్రమైనను సంతోషము కలుగున, వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము, ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ప్రియమైన దేవుని వారులారా, దేవుడు ఎంత స్పష్టంగా తెలియజేస్తున్నాడు చూడండి. మీరందరూ ఇలా దుర్మార్గులు అయిపోవడం, మనుషులందరూ కూడా దుర్మార్గులుగా ఉండటం దేవునికి ఇష్టం లేదు. కనుక దుష్టులు తమ దుష్టత్వాన్ని విడిచిపెట్టాలి, దుర్మార్గులు తమ దుర్మార్గపు పనులు మానివేయాలి, వారందరూ కూడా మార్పు చెందాలి, నా వైపు తిరగాలి, నేను నడిపించే మంచి మార్గంలో మనుషులందరూ కూడా నడవాలి అనేది దేవాది దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దుష్టత్వమును విడిచిపెట్టి వారు మంచివారిగా మారితే దేవుడు సంతోషిస్తాడు అనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ, ఐదో విషయంలోనికి మనం వెళ్ళినట్లయితే మనుషులు కపట ప్రేమ కలిగిన వారు అనే విషయాన్ని దేవుని వాక్యం తెలియజేస్తుంది. సామెతల గ్రంథము ఇరవై ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఈ విధంగా రాయబడింది: చెడు హృదయమును ప్రేమగల మాటలాడు పెదవులను కలిగి ఉండుట మంటి పెంకు మీది వెండి పోతతో సమానం. మనుషులు ఎలాంటి వారు అనంటే ఇక్కడ చెబుతున్న మాట, చెడు హృదయమును ప్రేమగా మాట్లాడు పెదవులను కలిగినటువంటి వారు. కనుక కపట ప్రేమ కలిగిన వారు. ఈరోజు నిజంగా మనం సమాజాన్ని గమనించినప్పుడు ఎవరిని కూడా నమ్మేటువంటి విషయం లేదు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం ప్రియులారా. ఒకవేళ గుడ్డిగా ఎవరినైనా మనం నమ్మాము అని అంటే మోసపోక తప్పదు. ఏదో ఒక రోజు వారిని బట్టి మనం బాధపడక తప్పదు. అలాంటి పరిస్థితులు ఈరోజు సమాజంలో మనం చూస్తున్నాం. కనుక బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, అనేకులు ఎలా ఉన్నారు అని అంటే ఇలాంటి వేషాన్ని ధరించుకొని ఉన్నారు. పైకి ప్రేమగా కనబడతారు కానీ ప్రేమ లేనివారు, మంచివారుగా కనబడతారు కానీ మంచితనము లేనివారు, సహాయం చేసేవారుగా కనబడతారు కానీ ఏమాత్రం కూడా మన హితము కోరని వారు. కనుక ప్రియులారా, ఈరోజు ఎవరిని నమ్మాలో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఈ మనుషుల మధ్య బంధాలు బాంధవ్యాలు అనేవి కొనసాగుతాయి. అలాగే ఇరవై నాలుగో వచనంలో కూడా చదివినప్పుడు, పగవాడు పెదవులతో మాయలు చేసి అంతరంగములో కపటము దాచుకును. పైకి బాగానే ఉన్నట్లుగా మనకు కనిపించినప్పటికీ అతని అంతరంగములో కపటము ఉన్నది. అందుకే కపట ప్రేమ అని మనం ఎక్కువగా వింటూ ఉంటాం. కాలం నటించగలరు, ఏదో ఒక రోజు వారి నిజస్వరూపం బయటకు వస్తుంది. అలా వచ్చిన రోజున మనం ఒకవేళ నిజంగా వారిని గుడ్డిగా నమ్మినట్లయితే చాలా బాధపడేటువంటి పరిస్థితులు ఉంటాయి. కనుక ప్రియులారా, మనుషులతో జాగ్రత్త. ఇక ఆరో విషయంలోనికి మనం వెళ్ళినట్లయితే మనుషులందరూ కూడా పక్షపాతము కలిగిన వారు. ఈరోజు నిజంగా మనం గమనించినట్లయితే ఏ హృదయాన్ని ఏ మానవుణ్ణి నమ్మడానికి వీలు లేదు. కారణం ఏంటి అని అంటే వారిలో ఏం కలిగి ఉన్నారు అని అంటే పక్షపాతము కలిగి ఉన్నారు. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఒకసారి మనం చదవగలిగితే, పక్షపాతము చూపుట మంచిది కాదు, రొట్టె ముక్క కొరకు ఒకడు దోషము చేయు. అప్పటి వరకు మన మనిషిలాగానే ఉంటాడు, కానీ ఒక్క క్షణములో మనిషి మారిపోతున్నాడు. పక్షపాతం. కానీ దేవునిలో పక్షపాతం లేదు అనే విషయాన్ని గతంలో మనం నేర్చుకున్నాం. చివరిగా ఏడో విషయాన్ని మనం చూసినట్లయితే నరులు ఎలాంటి వారు అనంటే నరులు తిరుగుబాటు చేయువారు. యెషయా గ్రంథము ఒకటో అధ్యాయము రెండో వచనంలో దేవుడి విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. కనుక దేవుడు మనుషులు ఎలాంటి వారు అనేది ఆయన తెలియజేస్తున్నాడు. కనుక తిరుగుబాటు చేసేవారు దేవుడే అంటూ ఉన్నాడు. ఆకాశంతో మాట్లాడుతున్నాడు, భూమితో మాట్లాడుతున్నాడు. మనల్ని సృష్టించినటువంటి వాడు సమస్త సృష్టితో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఎంతో ప్రేమగా మనల్ని చేసుకున్నాడు. కానీ ఆయన మాట మనం విననొల్లని వారుగా ఉన్నాము, ఆయన మీద తిరగబడి ఉన్నాము. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఇదిగో పిల్లల్ని నేను పెంచి పెద్ద చేసి ఉన్నాను, కానీ వారు నా మీద తిరుగుబడి ఉన్నారు, తిరుగుబాటు చేశారు అనే విషయాన్ని రాస్తూ ఉన్నాడు. కనుక ఈనాడు సమాజంలో కూడా మనం చూసినప్పుడు దేవుని మీదనే తిరుగుబాటు చేయటం కాదు మనుషులు.
కన్న తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేసేవారు లేరా సమాజంలో అని అంటే ఎంతోమంది ఉన్నారు ప్రియులారా. కని పెంచి కష్టపడి ఒక స్థాయికి వారు వచ్చిన తర్వాత తల్లిదండ్రులను విడిచిపెట్టి తల్లిదండ్రులకు వ్యతిరేకంగా వారి మీద తిరుగుబడేటువంటి వారు, ఆస్తిపాస్తుల కొరకు తిరుగుబాటు చేసేవారు. ఈ రోజులు అన్నదమ్ములు ఒకరి మీద ఒకరు తిరుగుబడుతూ ఉన్నారు ఆస్తిపాస్తుల కొరకు. అక్క చెల్లెల మధ్య తిరుగుబాటు, స్నేహితుల మధ్య తిరుగుబాటు, ఆఖరికి భార్య భర్తల మధ్య కూడా తిరుగుబాటు అనేది ఈరోజు సమాజంలో మనం చూస్తున్నాం. ఎలాంటి పదాలు దేవుడు మన కొరకు వాడాడు అని అంటే, పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ. అవును ప్రియులారా, దేవునికి వ్యతిరేకంగా మనం ఉన్నాం, దేవుని మీదే తిరగబడుతూ ఉన్నాం. కనుక ఇలాంటి తిరుగుబాటు అనేది అది మంచి విషయం కాదు. దేవుడి వాక్యము మనందరి హృదయాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్.